గుంటూరు మిర్చి యార్డ్ సమీపంలో మిర్చి కార్మికులు రాస్తారోకో చేపట్టారు. ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా నిన్న మున్సిపల్ అధికారులు షెడ్ ని తొలగించారు. అయితే అదే సమయంలో షెడ్లో పనిచేస్తున్న కార్మికురాలు రోజాకు తీవ్ర గాయాలయ్యాయి. బాధిత మహిళకు న్యాయం చేయాలంటూ కార్మికులు ధర్నా చేశారు. రాస్తారోకో కారణంగా ట్రాఫిక్ జామ్ అయింది.
పని కోసం వచ్చాం సార్. మేము పక్కన పని చేసుకుంటే పక్కన రేకుల షెడ్ లో చూడకుండా రేకుల షెడ్ పడేసిండ్రు. పడేస్తే అనుకోకుండా మేము పరిగెత్తేక ఒక అమ్మాయి పడి కాలు ఇరిగింది. అమ్మాయి హాస్పిటల్లో ఉంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే పనిచేసే వాళ్ళందరికీ కొద్ది కొద్దిగా డిఫరెన్స్ గా ఉన్నారు మనుషులు. వాళ్ళకి న్యాయం చేయాలి. అది
ఇది ఎక్కడ? ఇది
ఇక్కడే సార్, షెడ్లోనే తీసాము.
గుంటూరులో ఎక్కడ? ఇది మిర్చి యార్డ్ పక్కన బైపాస్ లో.
గుంటూరు మిర్చి యార్డ్ పక్కన. అవును సార్.
మీరందరూ mirchi yard workers, ఓకేనా?
అవును సార్. ఓకే సార్.
మీకు ఎవరు న్యాయం చేయాలి?
మున్సిపాలిటీ న్యాయం చేయాలి.
మున్సిపాలిటీ వాళ్ళు మీకు న్యాయం చేయాలి, అంతే కదా?
అవును సార్, అంతే సార్.